నమస్తే, welcome to three T T V.
దీని మార్కెట్ ఇంట్లో చేసుకుంటారా? ఆర్డర్స్ వస్తున్నాయి. తినబెట్టడానికి తిన్నాం తీసుకుంటారు. తిన్నాం తిన్నాం తిన్నాం. అది ఇచ్చే ఇది బ్రేక్.
సంఘాలకు వడ్డీ లేని రుణాలు, తర్వాత ప్రమాద బీమా, చప్పట్లు. మనమే ఆ రూపాయలని మనం తీసుకోబోతున్నాం.
బీమా, ప్రమాద బీమాకు సంబంధించి
అవి కూడా మనమే మనమే అంటే మీరు చప్పట్లు కొట్టాలి. చప్పట్ల ద్వారా మనం స్వాగతం పలకాలి. తర్వాత ప్రవీణ్ కుమార్ రెడ్డి మున్సిపల్.
చేస్తే మంచిగా ఉంటుంది.
హ్మ్.
స్టీల్ దాంట్లో చేస్తే అది మాడిపోతుంది.
ఆ!
అది మట్టి బర్తన్లో చేసుకుంటే అప్పుడు ఆ కాలంలో చేస్తుండే, మళ్ళీ ఇప్పుడు వెళ్ళినాయి దాంట్లో కూడా చేసుకుంటున్నారు.
ఆహా!
అట్లే చేయాలి.
అంటే మీరు ఎన్ని సంవత్సరాలకెళ్ళి దీనిలో
వండుకుంటున్నారు?
నే మేము ఇంత లేదంటే కూడా యాభై సంవత్సరాల నుంచి మట్టి నుంచి వండుకుంటాము.
ఈ మ- మట్టి కడాయిలలోనే మీరు వండుకుంటారు. అంటే ఏమేమి బెనిఫిట్స్ ఏముంటాయి మీకు?
దీంట్లో వడియాలు చేస్తాము, చిత్రాన్నం చేస్తాము, బజ్జీలు చేస్తాము, మిరపకాయలు చేస్తాము, దీంట్లో అన్నీ చేస్తాము, అన్నీ చేస్తాము.
ఆ, ఉమ్, అన్నీ చేస్తారు.
ఇది మంచిగా ఉంటుంది.
ఓకే, అంటే దాని ఆరోగ్యంగా ఉంటారు,
ఆరోగ్యం మా మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటారు.
లలిత నా పేరు, పాత పాలమూరు.
ఉమ్, ఆ,
మాది విఘ్నేశ్వర గ్రూపు మహిళా సంఘాల నుంచి వచ్చినాము.
ఆ,
ఇది రాగి ముద్ద చేసుకొచ్చిన, దానికి కాంబినేషన్ చికెన్ చేసుకొచ్చినాం.
ఆ. ఏ నాటుకోడి చికెనా?
లేదు, నాటుకోడి చికెన్ చేసుకొచ్చిన, రా కొర్ర జావ చేసుకొచ్చిన.
ఆ, ఆ. కొర్రజావ అంటే ఆ, దీనివల్ల ఏం మనిషికి ఏం ఫలితాలు ఏముంటాయి ఇది తింటే?
హెల్త్ షుగర్, బీపీ కానీ కాళ్ళ నొప్పులు, ఇంకా హెల్త్ వెయిట్ లాస్ అయ్యేటోళ్ళకైనా బాగా యూజ్ అవుతుంది.
ఆ, ఆ, ఆ. బాగా యూజ్ అవుతుంది. ఓకే, ఇంకేం చేసిండ్రు?
అటుకులు.
ఆ,
అటుకుల మిక్సర్,
అటుకుల మిక్చర్, ఆ, భక్షాలు ఎవరు చేసారు భక్షాలు?
భక్షాలు, అప్పడాలు మా ఎస్ఐజి మెంబర్లే చేసిండ్రు.
అచ్చా.
వాటర్ బాటిల్ మట్టిది, దీంట్లో తాగితే చాలా మంచిది, మన హెల్త్కి మంచిది. మట్టి కుండల్లో వండుకుంటే ఇట్లా చాలా మంచిది. కరోనా కానీ క్యాన్సర్ కానీ ఏది బీపీ షుగర్ ఏమి ఉండదు, చాలా మంచిది మన హెల్త్కి. వాడాలి, బాగుంటుంది. యాభై ఏళ్ళ కింద తర్వాత తిన్నోళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు మనం గిట్లంగా ఆరోగ్యంగా వాడ ఉండాలంటే మనం వాడాలి, మన హెల్త్కి చాలా మంచిది, బాగుంటుంది.
హలో, నా పేరు ఉషారాణి. మేము కొత్తగా యూనిట్ స్టార్ట్ చేస్తాం, Shiva non woven box bag makers అని. జడ్చర్లలో ఉంది సార్ మా యూనిట్. గంగపూర్ రోడ్లో ఆపోజిట్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంది సార్, బోయల్కుంట రోడ్.
అంటే మీరు మీరు ఏ మీ అంటే ఏ ఐటమ్స్ ఏం తయారు చేస్తున్నారు మీరు?
ఐటమ్స్ వచ్చేసి మేము నాన్ ఓవెన్ బ్యాగ్స్ తయారు చేస్తున్నాం. Own unit, own manufacturing sir మాది.
ఆ,
సో ప్లాస్టిక్ బ్యాన్ చేయాలనే ఉద్దేశం, ఆ పర్పస్ మీద మేము ఈ బ్యాగ్స్ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాం సార్. ఎందుకంటే అది ప్లాస్టిక్ వచ్చేసి డీకంపోజ్ అవ్వదు, సో చాలా పొల్యూటెడ్ కాబట్టి సో నాన్ ఓవెన్ ఈ బ్యాగ్స్ బెటర్ అని తీసుకుంటే ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది.
పొల్యూటెడ్.
సో పొల్యూటెడ్ కూడా కాదు, సో ఈజీగా డీకంపోజ్ కూడా అవుతుంది సార్.
అంటే ఇప్పుడు దీ- అంటే మీరు దీనికి దానికి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజింగ్ ఎంత పడుతుంది?
ప్రైజింగ్ మేబీ ప్లాస్టిక్ తక్కువ పడవచ్చు, క్వాంటిటీ కూడా ఎక్కువ రావచ్చు. ఇది కూడా ప్రైస్ ఉంటుంది, ప్రైస్ ఉంటుంది, క్వాంటిటీ కూడా తక్కువ ఉంటుంది. బట్ ఏంటంటే బెటర్ ప్లాస్టిక్ the మీద చూస్తే ఇది బ్యాగ్స్ బెటర్ సార్. ప్రైస్ వచ్చేసి ఇప్పుడు మేము వన్ కేజీ వన్ ఎయిటీ లాగా సేల్ చేస్తున్నాం.
ఉమ్.
మేబీ అది ప్లాస్టిక్ వచ్చేసి మేబీ వన్ టెన్ కావచ్చు, వన్ ట్వంటీ కావచ్చు, హండ్రెడ్ కూడా కావచ్చు. బట్ దాని మీద చూసుకుంటే ఈ బ్యాగ్స్ బెటరే కదా సార్.
సో మా కాలుష్యం అనేది ఉండదు అని నేను భావిస్తున్నాను. ఈ ప్లాస్టిక్ అనేది బ్యాన్ చేయాలని.
తోషమ్మ, మర్లు ఆర్పి, మహబూబ్ నగర్ మర్లు ఆర్పి.
ఆ!
మేము ఇవి చిరుధాన్యాలవి మొత్తం కెమికల్, ఇప్పుడు ఎప్పుడు ఎక్కడైనా కెమికల్ కలుస్తుంది ఫుడ్లో. ఇవి కెమికల్ అండ్ ఆర్గానిక్ ఫుడ్స్. ఇవి కెనడా నుంచి, కర్ణాటక నుంచి, అక్కడ నుంచి తెప్పిస్తున్నారు. ఇవి నూడిల్స్లో పిల్లలకి ఈ బయట తింటే హెల్త్ ఖరాబ్ అయి హెల్త్ ప్రాబ్లం వస్తుంది, హెల్త్ ప్రాబ్లం వస్తుంది.
చేతిలో పట్టు, చేతిలో పట్టు, చేతిలో పట్టు, చేతిలో పట్టు. ఆ! ఆ!
ఈ ఇది కెమికల్ లేకుండా చిరుధాన్యాలతోనే తయారు చేస్తున్నారు కాబట్టి పిల్లలకు ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావు.
అంటే ఇప్పుడు ఈ నూడిల్స్ దేనితోని తయారు చేసిర్రు మీరు? ఓకే. ఆ!
ఇంకా పాస్తా కూడా పిల్లలు ఎక్కువ ఇష్టపడుతున్నారు.
అవును.
ఇప్పుడు పొద్దున టిఫిన్స్ కూడా పిల్లలకి పాస్తాతో చేసి పెడుతున్నాము. ఇది ఆర్గానిక్ ఫుడ్ కాబట్టి పిల్లలకు కూడా హెల్త్ ఖరాబ్ కాదు. హెల్త్ ప్లస్ పిల్లలకు స్నాక్స్ లాగా.
స్నాక్స్.
ఇంకా చిక్కీలు సాయంత్రం పిల్లలకు మనం ఈవినింగ్ కోసం స్నాక్స్ లేక చిక్కీలు అవి ఇవి బయట ఇప్పిస్తుంటాము.
స్నాక్స్ లెక్క. హ్మ్.
హెల్త్ ఫుడ్ బయట దొరకట్లేదు కాబట్టి ఆర్గానిక్తో తయారు చేసిన ఫుడ్ పిల్లలకు పెడితే పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటారు. షుగర్ పేషెంట్లు కూడా, బీపీ షుగర్ పేషెంట్ల వాళ్ళకు కూడా ఈ ఆర్గానిక్ ఫుడ్ తినడం వల్ల తొందరగా రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఇంకేం చేసిండ్రమ్మా?
బిస్కెట్లు, ఇవి ఆర్గానిక్ ఫుడ్స్ బిస్కెట్లు కూడా ఉన్నాయి sir.
Okay.
Organic biscuits, organic సేమియా, ఆర్గానిక్ షుగర్ కూడా సార్. ఇది కెమికల్ లేకుండా షుగర్, కెమికల్ లేకుండా బ్రౌన్ brown sugar brown sugar ఇది.
ఆ! అంటే ఇది బ్రా బ్రా బ్రౌన్ కలర్ ఉంది కదా ఇది? Brown sugar. Okay. అంటే white షుగర్‌కి, బ్రౌన్ షుగర్‌కి ఏంది డిఫరెన్స్?
వైట్ షుగర్ తినడం వల్ల మనకి తొందరగా షుగర్ అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. అది కెమికల్, మొత్తం కెమికల్తోనే శుద్ధి చేస్తారు కాబట్టి కెమికల్ కలుస్తుంది. ఇది డైరెక్ట్గా మన చెరుకు నుంచి తయారు చేసింది కాబట్టి ప్యూర్గా ఉంటుంది కాబట్టి మనకు షుగర్ తొందరగా వచ్చే అవకాశం ఉండదు. ఇంకా సేమియా కూడా స్వీట్ పరంగా కూడా స్వీట్గా ఉంటుంది.
అంటే టేస్ట్ పరంగా స్వీటు స్వీట్ పరంగా
మన షుగర్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది.
అలాగే ఉంటది.
ఇది డిఫరెంట్ ఏమి ఉండదు.
ఏం డిఫరెన్స్ ఉండదు.
ఇంకా ఉప్మా చేసుకునే దానికి కూడా ఉప్మా రవ్వ,
ఉప్మా. ఇది ఇది బెల్లం పొడియా?
బెల్లం పొడి అండి, ఆర్గానిక్.
ఇది కూడా ఆర్గానికేనా? Okay sir.
Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేడు నెలల కాలమైంది. వచ్చిన మొదటి రోజు నుంచి మహిళా సంక్షేమం కోసం, మహిళా అభివృద్ధి కోసం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం అనేక ఆలోచనలు చేసింది. అనేక స్కీమ్లను ప్రవేశపెట్టినాం. మహిళలను అన్ని రకాలుగా అభివృద్ధి పదంలోకి తీసుకురావాలని చెప్పి, వాళ్ళను కోటీశ్వరులను చేయాలని చెప్పి, అనేక రకాల ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళను ఎంటర్ప్రినర్స్గా తయారు చేయాలా, వాళ్ళు వ్యాపారాలు బ్రహ్మాండంగా చేసుకునేటట్టుగా అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఈ పదిహేడు నెలల కాలంలో మా ప్రభుత్వం పనిచేసింది. ఈ పదిహేడు నెలలు ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలకు సంతోషంతో ఉన్న మహిళలు ఈరోజు సంబరాలు చేసుకుంటా ఉన్నారు. అందుకే ఇందిరా మహా మహిళా శక్తి సంబరాలని చెప్పి ప్రతి నియోజకవర్గంలో కూడా మహిళా సంఘాలను, వాళ్ళ నాయకులను, సభ్యులను అందరినీ పిలుచుకొని జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో ఈ సంబరాలు నిర్వహించుకుంటా ఉన్నాం. మహబూబ్నగర్ పట్టణంలో ఈరోజు వేలాది మంది మహిళలతో ఈ సంబరాలు చేసుకొని వాళ్ళ సంతోషంలో మేము భాగస్వామ్యం భాగం పంచుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మా అందరికీ కూడా ఒకటే మాట చెప్తా ఉన్నారు, అన్ని రకాలుగా మహిళలను ఆదరించండి, వాళ్ళకు తోడ్పాటును అందించండి, అనేక సంక్షేమ కార్యక్రమాల్లో వాళ్ళ పేర్లతోటే ఆ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలని చెప్పి మాకు చెప్పడం జరిగింది. అందుకే ప్రభుత్వం తరఫున ఉన్న ఏ సంక్షేమ కార్యక్రమమైనా మహిళల పేరు మీదనే ఇస్తూ ఉన్నాం. ఇండ్లు కావచ్చు, కళ్యాణ లక్ష్మి చెక్కులు కావచ్చు, ఇంకా మిగతా ఏ రకమైన వెసులుబాట్లైనా సరే మహిళా సంఘాలకు, మహిళలకు ఇస్తూ ఉన్నాం. మా మూడున్నర సంవత్సరాలు రాబోయే రోజుల్లో ఇంకా అనేక కార్యక్రమాలను మేము మహిళల కోసం తీసుకురాబోతా ఉన్నాం. మహిళల కోసం ఆర్టీసీ బస్సులను తీసుకొచ్చాం. వాళ్లకు ఆర్టీసీ బస్సులు ఇచ్చి వాళ్లకు అద్దె వచ్చే విధంగా వెసులుబాటు చేస్తూ ఉన్నాం. మహిళా క్యాంటీన్లను ప్రతి దగ్గర కూడా నెలకొల్పి అది మహిళలకు అప్పచెప్తా ఉన్నాం. పెట్రోల్ బంకులను స్థలం ఉన్న దగ్గర వాటిని పర్మిషన్స్ తీసుకొచ్చి మహిళలకు అప్పచెప్తా ఉన్నాం. షాపింగ్ కాంప్లెక్స్లలో మహిళలకు ప్రత్యేకంగా వాళ్లకు కేటాయిస్తూ ఉన్నాం. ఇక్కడ శిల్పారామంలో కూడా ఈ షాప్స్లలో మహిళలకు కూడా కేటాయించుకొని వాళ్ళ వస్తువులను వాళ్ళు ఇక్కడ అమ్ముకునే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇది ఈరోజు నిజంగా మనస్ఫూర్తిగా స్వచ్ఛందంగా మహిళలు సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ఇదే ఒరవడి రాబోయే రోజుల్లో కూడా కొనసాగాలని, ఇంకా అనేక రకాలుగా మా ప్రభుత్వం మహిళల కోసం పనిచేయాలని చెప్పి మేమందరం కూడా ఆశిస్తూ ఉన్నాం. మహిళలు కూడా మా ప్రభుత్వం పట్ల విశ్వాసం చూపుతూ ఉన్నారు. వారికి ఏ కార్యక్రమం అప్పచెప్పినా వాటిని దిగ్విజయంగా పూర్తి చేసుకుంటా ఉన్నారు. సో ఇది మహిళా విజయం. మొత్తం తెలంగాణ మహిళలందరూ కూడా ఈరోజు ముక్త కంఠంతో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలకు సంపూర్ణంగా మద్దతు ఇస్తూ ఉన్నారు.